హాయ్ ఫ్రెండ్స్, నా పేరు సిరి. మేము Tonkini సిద్ధి హనుమాన్ దేవాలయాన్ని దర్శించడం జరిగింది. ఇది సిర్పుట్టి మండలం, కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లాలో ఉంది. ఆంజనేయ స్వామి సీతాదేవి జాడ కోసం వెతుకుతున్నప్పుడు ఇక్కడ సేద తీరాడని, అదేవిధంగా ఇక్కడ స్వయంభుగా వెలిసాడని ఈ స్థల పురాణం చెబుతుంది. దేశంలోనే ఎక్కడ జరగని విధంగా విగ్రహ పరిమాణము ఏటేటా పెరగడము ఇక్కడి విశేషము. Tonkini హనుమాన్ దేవాలయాన్ని దర్శించడానికి అనేక ప్రాంతాల నుండి, అదేవిధంగా అనేక రాష్ట్రాల నుండి దర్శించుకోవడానికి భక్తులు వస్తూ ఉంటారు. Kagaznagar నుండి Tonkini 23 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. దాదాపు 40 నిమిషాల తర్వాత మేము Tonkini చేరుకున్నాము.
దేవతల విగ్రహాలు ఇక్కడ వెలిసాయి అన్నమాట.
నమో విశ్వమోదం నమో దేవశూరం.
దీన్ని బట్టి ఈ ప్రాంతం ఎంత ప్రాముఖ్యత ఉందో తెలుస్తుంది.
నమో గగన సంచారితం పవనతనయం నమో మారుతిం రామదూతం నమామి. నమో రామదాసం నమో భక్తపాలం నమో ఈశ్వరాంశం నమో లోకవీరం. నమో భక్తచింతామణిం గదాపాణిం నమో మారుతిం రామదూతం నమామి.
దేవునికి సంబంధించిన వస్తువులు కొనడానికి, అదే విధంగా పిల్లలకు ఆట వస్తువులు కొనడానికి దేవుడి గుడి ఇరువైపులా షాపింగ్ ఏర్పాటు చేశారు.
నమో వానరేంద్రం నమో విశ్వపాలం నమో విశ్వమోదం నమో దేవశూరం. నమో గగన సంచారితం.